పెన్షన్దారులకు 2,000 నుంచి 4,000 చేస్తామన్నారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ అన్నారు, 15,000 రైతు భరోసా అన్నారు, వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు అన్నారు. అదేవిధంగా క్వింటాల్ వడ్లకు మద్దతు ధర మీద అదనంగా బోనస్ 500 రూపాయలు అన్నారు. ఇట్లా అనేక రకాలైనటువంటి మాటలు చెప్పినారు. అనేక రకాలైనటువంటి మాటలు చెప్పి ఇవాళ మోసం చేస్తూ ఉన్నారు. ఇవాళ రైతులకు రుణమాఫీ రాలే, రైతు భరోసా కాదు రైతు బందే రాలే. ఆనాడు మేము 7,700 కోట్ల రూపాయలు ఖజానాలో పెట్టిపోతే అవన్నీ కూడా రైతుల కోసం పెట్టిపోయిన పైసలన్నీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి వాళ్ళ కంపెనీ సుశీలకు మళ్లించిండ్రు కొన్ని. Revenue minister Ponguleti Srinivasa Reddy company Raghava కన్స్ట్రక్షన్స్లో కొన్ని పంపించిండ్రు. తర్వాత వీళ్ళ వంది మాగదులు వీళ్ళకి ఎవరైతే దగ్గర ఉన్నారో అసెంబ్లీ ఎన్నికలలో సపోర్ట్ చేసిన వాళ్ళు రేపు పార్లమెంట్ ఎన్నికలకు సపోర్ట్ చేయబోతున్నారో వాళ్ళ కంపెనీల అన్నిట్లకు ఈ డబ్బులన్నీ మలిపి రైతుల నోట్లో మట్టి కొట్టినారు. రైతు బందే దిక్కులేదు, రైతు భరోసా సంగతి దేవుడెరుగు. ఇవాళ ఇటువంటి విధానాలతో అటు రైతులను, అటు మహిళలను, చివరికి నిరుద్యోగులను, యువకులను, విద్యార్థులను కూడా మోసం చేస్తున్నటువంటి మోసకారి ఈ రేవంత్ రెడ్డి.